Satyanarayana గారు, మీకు బీజేపీ కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ రాలేదు కదా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా టికెట్ రాలేదు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. ఏ నమ్మకంతో పోటీ చేస్తున్నారు?
నేను గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా ఇక్కడ గల్లీలో ఏ సమస్య ఉన్నా నేను వెంటనే పరిగెత్తి వెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చేవాడిని. ముఖ్యంగా ఇక్కడ కాలనీలో ఐదారు సంవత్సరాల క్రితం బాగా నీటి ఎద్దడి ఉండే, నీటి సరఫరా లేకుండే, సరైన రోడ్లు లేకుండే, డ్రైనేజ్ వ్యవస్థ లేకుండే, దానికోసం రోడ్డుపై ఎన్నో ధర్నాలు చేసి అట్లా ముందుకెళ్తూ ఉంటుంది. మరియు వార్డులో ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా వెంటనే ఎప్పుడు ఎక్కడ ఫోన్ వచ్చినా వెంటనే స్పందించి వాటి కోసం తగిన పరిష్కారం కోసం నేను ప్రయత్నం చేసేవాడిని. అదేవిధంగా శ్మశాన వాటిక విషయంలో కూడా ఎంతో పోరాటం చేస్తే ఈరోజు మనకు ఆ శ్మశాన వాటికకు సంబంధించిన ఎంతో కొంత నిధులు మనం తెచ్చుకోగలిగినాము. అందుకే ఆ ధైర్యంతోనే ప్రజలు వాళ్ళ సంకల్పం ఏమంటే మీరు కూడా పోటీ చేయండి, పోటీలో ఉంటే మీరు బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళ ఆశీర్వాదంతో నేను ఈరోజు ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
గుర్తు ఏమో?
గాజుల గుర్తు.
గాజు గుర్తు.
శ్రీరం లక్ష్మి గారు, మీరు ఒక ఆడపడుచుగా ఈ వాడలో పోటీకి దిగింది కదా, మీరు గెలిస్తే ఆడపడుచులకు ఏం చేస్తారమ్మా?
గెలిస్తే ఆడపడుచులకు ఒకటి మున్సిపాలిటీ నుంచి మున్సిపాలిటీలో పోరాడి మున్సిపాలిటీ నుంచి ఒక గది ఏర్పాటు చేస్తాము డ్వాక్రా మహిళలకు. డ్వాక్రా మహిళలు ఒక తాట కూర్చుండి ఏదైనా సమస్య ఉంటే మాట్లాడుకున్నదలిగి ఏర్పాటు చేస్తాము మున్సిపాలిటీ నుంచి. అది కుట్టు మిషన్ కూడా మున్సిపాలిటీ నుంచి అడిగి మేము నేర్చుకునే వాళ్ళకు నేర్పదలిగి ఎవరన్నా నేర్చిన వాళ్ళు ఉంటే కూడా
ఇంకా
ఇప్పుడు ఏదైతే మా అమ్మగారు ప్రస్తావించిందో డ్వాక్రా మహిళలకు మున్సిపాలిటీ ఫండ్ ద్వారా కొట్లాడి ఏదైతే భవనం ఏర్పాటు చేస్తామన్నారో దానికి శాయశక్తిలా నేను కృషి చేస్తాను నా వంతుగా.
నేర్పేటట్టు
అదేవిధంగా గతంలో మేము స్వనిధి కింద మేము చాలామందికి రుణాలు ఇప్పించడం జరిగింది. వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మహిళలు కానీ యువకులు కానీ నిలబడే విధంగా వాళ్ళ కోసము స్వనిధి ప్రయోజనాల కింద వాళ్లకు రుణాలు ఇప్పించడం జరిగింది. నెక్స్ట్ భవిష్యత్తులో కూడా అదే ఇచ్చిన దాదాపు రెండు వందల మందికి రుణాలు ఇప్పించడం జరిగింది. నెక్స్ట్ కూడా ఆ సంఖ్యను పెంచుకొని ఇంకా కొద్ది మందికి మహిళలకు ఆ రుణాలు ఇప్పించే బాధ్యత నాదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకు స్వయం ఉపాధి కింద ఈ మహిళలు కానీ యువకులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్లకు వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఇవి టైలరింగ్ కానీ ఈ కిరాణా షాపులు కానీ వీటి గురించి మేము మళ్ళీ శిక్షణ కేంద్రాల గురి ఏర్పాటు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకు ఆర్థికంగా చేయూత అందించడానికి స్వయం ఉపాధి కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తాం.
గారు, మీ అమ్మకు తోడుగా ఈ వాడలో అందరికీ అందుబాటులో ఉండే ఒక యువ నాయకుడుగా మీరు ఇక్కడ పోటీకి దిగుతున్నారు. మీరు ఒక యువ నాయకుడు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యువత కోసం మీరేం చేస్తారు గెలిస్తే?
ముఖ్యంగా ఇక్కడ ఉండే యువతి యువకులకు ప్రత్యేకంగా వారు ఆర్థికంగా వారు అభివృద్ధి కావడానికి వారి కోసం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి ఇక్కడ శిక్షణా కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళను ఆర్థికంగా చేయూతనిస్తాము. మున్సిపాలిటీ ఫండ్ ద్వారా ఆ శిక్షణా కేంద్రాలు తీసుకొచ్చి వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి కృషి చేస్తాను.
చెప్తున్నా.
కొంతమంది యువకులు మత్తు గంజాయికి బానిసవుతున్నారు కాబట్టి వాళ్ళని రిహాబిలేషన్ సెంటర్ మళ్ళీ పోలీసుల సహకారంతో వాళ్ళని సరైన వ్యక్తులుగా తీర్చిదిద్ది ఆ మత్తు పదార్థాలకు దూరంగా ఉండే విధంగా చేస్తాము. అదేవిధంగా వాళ్ళు ఏ ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నదో, చదువుకునే విద్యార్థి విద్యార్థులు ఉన్నారో వాళ్ళ కోసము సొంత డబ్బులతో లైబ్రరీ ఏర్పాటుకు కూడా కృషి చేస్తాను.
గ్రౌండ్
క్రీడారంగంలో ఏమైనా చేస్తారా?
అవును, క్రీడారంగంలో నైపుణ్యం ఉన్న వాళ్ళను నా పరిచయాలతో కానీ వాళ్ళని ఇంకా వారు ఉన్న స్థాయికి కాకుండా ఇంకా పై స్థాయికి ఎదగడానికి నా వంతు నేను కృషి చేస్తాను.
మీరు గెలిస్తే మీ గల్లీని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకుంటారు?
ఏవైతే మనకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా మున్సిపల్ జనరల్ ఫండ్ కానీ ఏదైతే ఉంటుందో ఆ నిధుల సమీకరణ సరైన విధంగా ఉపయోగించి ఎక్కడైతే మనకు సీసీ డ్రైనేజు నిర్మాణం అసంపూర్తిగా ఉన్నదో వాటిని పూర్తిగా మనం పూర్తి చేసి ఈ వార్డును డెవలప్మెంట్కు ఒక కృషి చేస్తాం. అయితే మనం ఇక్కడ వార్డ్ ప్రజలకు ఒక చిరకాల ఆకాంక్ష ఏముందంటే ఈ శివరామాలయము ఏదైతే నిర్మాణం చేపడదాం అనుకుంటున్నారో దానికి సంబంధించిన నిధుల కోసం కూడా మనం నా వంతు ప్రయత్నం చేసి నిధుల సమీకరణ కూడా చేసి ఆ ఆలయం యొక్క నిర్మాణం పూర్తయ్యేటట్టు, మళ్ళీ ఎక్కడైతే మన గోపాల్ నగర్లో అసంపూర్తిగా ఉన్నటువంటి బుద్ధ విహార ఏర్పాటుకు కూడా దానికి సంబంధించిన నిధులు కూడా తీసుకొచ్చి మున్సిపాలిటీ ద్వారా దాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తానని చెప్తున్నా.
రోడ్ది
రోడ్డు సమస్య కూడా అరవై ఫీట్ల రోడ్డు ఏదైతే ఉందో దాని దాని సీసీ నిర్మాణం పూర్తి చేసి మరియు సెంట్రల్ లైటింగ్ వ్యవస్థ ఏర్పాటుకు కూడా ప్రయత్నం చేస్తాను.
మున్సిపాలిటీ నుంచి.
ఏదైతే శ్మశాన వాటిక ద్వారా గతంలో ఒక పన్నెండు పద్దెనిమిది లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. దాని ద్వారా మనకు ఎంతో కొంత అభివృద్ధి జరిగింది. అంతేకాకుండా ఇంకా పూర్తిగా దాన్ని అభివృద్ధి జరగలేదు కాబట్టి మనం కూడా ఇంకా నేను గెలిస్తే ఒకవేళ ఆ ఇంకా నిధులు తీసుకొచ్చి ఆ పాత నిధులతో పాటు ఈ కొత్త నిధులను తీసుకొచ్చి దాని డెవలప్మెంట్కు కృషి చేస్తానని చెప్తున్నా.
సంతోషం స- సత్యనారాయణ గారు. మరి ఈ వాడలో ఉన్న- ఈ వార్డులో ఉన్నటువంటి ఓటర్ మహాశయుల నుండి ఎలాంటి ఆశీర్వాదాన్ని కోరుతున్నారు?
నేను ఈసారి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. గాజు గుర్తుతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఇక ప్రజల ఆశీర్వాదము వాళ్ళు గెలిపిస్తే నేను ఇప్పటివరకు అయితే ఏవైతే నా లక్ష్యాలు మేనిఫెస్టో చెప్పానో వాటన్నిటిని అమలు చేయడానికి శాయశక్తులా కృషి చేస్తున్నా కృషి చేస్తానని చెప్తున్నా. కాబట్టి నన్ను మీ సేవకుడిగా భావించి, మీ గల్లీ వ్యక్తిగా భావించి గాజు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని ఈ వార్డు ప్రజలందరినీ కోరుతున్నా.
గాజు గుర్తు కోరుతున్నాను. శిలారట్ Lakshmi Satyanarayana.